ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజల ప్రశంసలు అందుకుంది. మంత్రి చొరవతో రైతుల సమస్యలను 3 గంటల్లోనే పరిష్కారమైంది. కడప జిల్లా ఖాజీపేట మండలం నాగసానిపల్లెకు చెందిన రైతు గంగయ్య పొలంలో విద్యుత్ తీగలు నేలను తాకాయి. ఈ కరెంటు తీగలు పొలం పనులు చేసేటప్పుడు ప్రమాదకరంగా మారాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల ద్వారా తీగలను కర్రలతో పైకెత్తేశారు. తరువాత తీగల్ని అలా వదిలేశారు. ఈ సమస్యను 3 ఏళ్లుగా ప్రజాప్రతినిధులు ఎస్పీడీఎస్ఎల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా పట్టించుకోలేదని రైతులు ఆరోపిస్తున్నారు. ఇక తాజాగా వర్షాలు పడడంతో రైతు గంగయ్య పొలంలో దుక్కి చేయడానికి మంగళవారం ఉదయం వెళ్లాడు. మళ్లీ తీగలను కుటుంబ సభ్యులు పైకెత్తి దుక్కి చేశారు. ఈ క్రమంలో దారిన వెళుతున్న కొందరు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ అయింది. ఈ విషయం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించిన మంత్రి ఆ జిల్లా ఎస్పీడీఎస్ఎల్ ఎస్ఈ రమణతో ఫోన్లో మాట్లాడారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అధికారులు సిబ్బంది ద్వారా విద్యుత్ స్తంభాన్ని పొలానికి పంపించారు. స్తంభాన్ని ఏర్పాటు చేసి 3 గంటల వ్యవధిలోనే తీగలను సవరించేశారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ చూపించిన చొరవను చూసి రైతన్న ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. కడప జిల్లాలో అన్నదాతలకు మహిళా శాస్త్రవేత్తల సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలియజేశారు. కడప శివారులో ఉన్న సీకెదిన్నె మండల పరిధిలోని కృషి విజ్ఞాన కేంద్రంలోని మహిళా శాస్త్రవేత్తలు అన్ని విభాగాల్లో రైతులకు అండగా నిలుస్తున్నారు. రైతులకు వ్యవసాయంలో మెలకువలు నేర్పిస్తున్నారు. అధిక దిగుబడులు సాధించేందుకు పంటలను పరిశీలిస్తూ కొన్ని సూచనలు చేస్తున్నారు మహిళా శాస్త్రవేత్తలు. సలహాలు, సూచనలు ఇస్తున్నారు. అంతేకాకుండా తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడులు ఇచ్చే కొత్త వంగడాలను ఉత్పత్తి చేస్తున్నారు. వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయని, అందుకు తగిన విధంగా పంటలు సాగు చేస్తే అధిక దిగుమతులు వస్తాయని అంటున్నారు. రైతులను నష్టాల నుంచి గట్టెక్కించేందుకు మహిళా శాస్త్రవేత్తలు తమ వంతు కృషి చేస్తున్నారు. ఇక రైతులకు మంచి విత్తనం అందిస్తే పంట దిగుబడులు బాగా వస్తాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. అంతేకాకుండా చిరుధాన్యాలను ఆహారంలో భాగంగా తీసుకునే ఆరోగ్యంగా ఉండొచ్చని అంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం కలుషిత ఆహారం తీసుకోవడంతో రోగాల బారిన పడుతున్నారని, ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని పోషకాహారంపై శిక్షణ ఇస్తున్నారు. చిరుధాన్యాల వంటలతో ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడొచ్చని అంటున్నారు శాస్త్రవేత్తలు.